Good evening friends, welcome back to our channel Campus Student. So epass official వెబ్సైట్లో డేట్ అనేది అప్డేట్ అయింది. మొన్నటిదాకా నోటీస్ వచ్చింది, ఆల్రెడీ వీడియో చేసిన నోటీస్ వచ్చింది, official notice, scholarship date extend అయింది అని. బట్ అయినా కూడా I got some comments, ఇంకా సైట్లో అప్డేట్ కాలేదు కదా, మీరు చెప్పింది తప్పు అన్నట్టు కొన్ని కామెంట్స్ వచ్చినాయి. అందుకోసమే సైట్లో అప్డేట్ అయ్యేదాకా వెయిట్ చేసిన, and now it is updated. So ఈ epass వెబ్సైట్లో మనకి ఇంటర్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, ప్రజెంట్ వీడియో చూస్తున్న పీజీ వాళ్ళు, ఐసెట్ are MBA, BEd ఎవరైనా సరే టెన్త్ అయిపోయిన ప్రతి ఒక్కరు junior college, degree college, P G college ఇదే అప్లై చేసుకుంటారు. Not only for PG, మన దాంట్లో most of the subscribers P G వాళ్ళు ఉన్నారు. ఇది it is not only for P G, junior college, degree college ఎవరైనా దీనికి అప్లై చేసుకుంటారు. చెప్పండి అట్లీస్ట్ కొంచెం వాళ్ళకి హెల్ప్ అవుతుంది. థర్టీ వన్ త్రీ మార్చ్ వరకు ఎక్స్టెండ్ అయింది. సో చూసుకోండి, మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు ఎక్స్టెండ్ అయింది. Post matric fresh and renewal, renewal కూడా అంటే ప్రజెంట్ సెకండ్ ఇయర్ వాళ్ళు, ఫైనల్ ఇయర్ వాళ్ళు, డిగ్రీ అయితే పీజీ సెకండ్ ఇయర్ వాళ్ళు, final year students, renewal students కూడా మార్చ్ థర్టీ వరకు థర్టీ ఫస్ట్ వరకు ఎక్స్టెండ్ అయింది. సో దానికి సంబంధించి అప్లై చేసుకోండి. సో ఇక్కడ చూడండి, స్క్రోల్ అవుతుంది, Indian Postal Payments Banks number is accepted. అంటే మనం bank details Indian Postal Bank accept చేస్తానని పెట్టిర్రు. With nationalised banks in scholarship application. So scholarship అప్లికేషన్లో మీ బ్యాంకు కొన్ని కొన్ని బ్యాంక్స్ వస్తలేవు, అకౌంట్ నెంబర్లు కానీ ఐఎఫ్ఎస్సి కోడ్లు కానీ. నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఉంటే పెట్టండి, ఓకేనా. ఇండియన్ పోస్టల్ బ్యాంక్ ఉంటే కూడా యాక్సెప్ట్ చేస్తుందట, అది చూసుకోండి. సో ఆధార్ అథెంటికేషన్ కోసం please we visit your nearest Mee Seva center. S C S C వాళ్ళకి ముందే అడుగుతుంది తంబు, దానికోసం బీసీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, బీసీ వాళ్ళు కానీ ఎస్టీ వాళ్ళు కానీ స్కాలర్షిప్ అప్లై చేసిన తర్వాత ఒక వన్ మంత్కో టూ మంత్స్కో స్టేటస్ చెక్ చేసుకుంటే ఆధార్ అథెంటికేషన్ అడుగుతుంది. ఎస్టీ ఓన్లీ ఫర్ ఎస్సీ వాళ్ళకి ముందే అడుగుతుంది, ఆధార్ అథెంటికేషన్ చేసిన తర్వాతనే వాళ్ళకి స్కాలర్షిప్ అప్లికేషన్ అవుతుంది. కానీ బీసీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, సో బీసీ వాళ్ళకి ఎస్టీ వాళ్ళకి తమ్మ అనేది ఇప్పుడు ఉండదు. స్కాలర్షిప్ అప్లై చేసిన తర్వాత మీరు మీ కాలేజెస్లో ఇచ్చిన తర్వాత డాక్యుమెంట్స్ వాళ్ళు దాన్ని ఫార్వర్డ్ చేసిన తర్వాత వెరిఫికేషన్ కోసం అప్పుడు ఆధార్ అథెంటికేషన్ వస్తుంది. తంబు పెట్టాలి, తంబు పెడితే వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనం శాంక్షన్ అవుతాయి అమౌంట్. సో అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే మార్చ్ వరకు టైం ఉంది, టెన్షన్ లేకుండా వితౌట్ ఎనీ మిస్టేక్ అప్లై చేసుకోండి. మళ్ళీ మిస్టేక్స్ చేసి ఎడిట్ ఆప్షన్ ఎప్పుడు ఎడిట్ ఆప్షన్ ఎప్పుడు అని అడుగుతారు. So without making any mistakes apply your scholarships. So renewal application, fresh application నార్మల్గా twenty four to twenty five, twenty four to twenty five, thirty one three two thousand twenty five, thirty one three two thousand twenty five. So ఇది అఫీషియల్ అఫీషియల్ది. హోప్ఫుల్లీ ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు చెప్తున్నా అంటే ఆల్రెడీ ఎక్స్టెండ్ అయింది అందరికీ తెలిసిందే, బట్ సైట్లో అప్డేట్ కాలేదని కొంతమంది అడిగారు. సో అప్లై చేసుకోర్రి. కొందరికి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీ స్కాలర్షిప్ సెక్షన్లో అడగండి, ఓకేనా.
అంతే. కొంచెం కోల్డ్ అయింది, వాయిస్ కొంచెం వేరే ఉంది, అయినా కానీ ఈరోజు అప్డేట్ అయింది కాబట్టి వీడియో చేస్తున్నా. కొంతమందికి సైట్లో అప్డేట్ కాలేదు, సైట్లో డేట్ ఎప్పుడు అప్డేట్ అవుతుందని చాలామంది మెసేజ్ చేశారు, వాళ్ళ కోసం చేస్తున్నా. సైట్లో అప్డేట్ అయింది. Apply your scholarship now, don't make any mistakes. Time చాలా ఉంది మనకి. ఓకే, ఉండమని signing off. This is your campus student.